భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య ఈ నెల 11 నుంచి 3 వన్డేల సిరీస్ జరగనుంది. వడోదరాలో 11 జరిగే తొలి వన్డేతో ఈ సిరీస్ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో వన్డేలకు జట్టు ఎంపిక బీసీసీఐకి సవాల్గా మారింది. అయితే ఇప్పటికే బీసీసీఐ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈసారి వన్డే జట్టులో ఊహించని సర్ప్రైజులు ఉంటాయని తెలుస్తుంది. టీ20 వరల్డ్ కప్ విషయంలో గిల్లి విషయంలో షాకులిచ్చిన సెలెక్టర్లు ఇప్పుడు వన్డే జట్టు ఎంపికలోనూ అదే బాటలో ఉన్నట్టు సమాచారం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ప్రస్తుతం జరుగుతున్న దేశవాళీ విజయ్ హజారే ట్రోఫీలో ఆటగాళ్ల ఫామ్, ఫిట్నెస్ల ఆధారంగా న్యూజిలాండ్తో జరిగే వన్డే సిరీస్ కు జట్టును ఎంపిక చేయాలని భావిస్తున్న ఇప్పటికే ఉన్న సమీకరణాల ఆధారంగా దాదాపు టీం సిద్ధంగానే ఉంది. అయితే ఇందులో జరిగే 1-2 మార్పులే సంచలనాలకు దారితీసే అవకాశం ఉంది. ఇందులో విజయ్ హజారే ట్రోఫీలో ఫెయిల్ అవుతున్న వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ రిషబ్ పంత్ను జట్టు నుంచి తప్పించే అవకాశాలున్నాయి. అలాగే ఈ మధ్య జట్టుకు దూరమైన పేసర్ మహమ్మద్ షమీకి రీఎంట్రీ లభించడం ఖాయంగా కనిపిస్తుంది. గతేడాది ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు దక్షిణాఫ్రికాతో వన్డేలకు ఎంపిక చేసిన పంత్కు ఒక్క మ్యాచ్లోనూ ఆడే ఛాన్స్ దొరకలేదు. దానికి తోడు విజయ్ హజారే ట్రోఫీలో వైఫల్యాలు అతనిపై వేటుకు కారణమయ్యేలా ఉన్నాయి. కాబట్టి అతని స్థానంలో కీపర్ గా KL Rahul, Ishan Kishan పోటీలో ఉన్నారు. విజయ్ హజారే ట్రోఫీలో సెంచరీ చేసిన Dhruv Jurel కూడా పోటీలో ఉన్నాడు. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో దేవదత్ పడిక్కల్ కూడా ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. అయితే గిల్ తిరిగి రావడం, రోహిత్ కోహ్లీ జోడికి తోడు యశస్వి జైస్వాల్ అందుబాటులో ఉండడంతో టాప్ ఆర్డర్ ఫుల్ గా కనిపిస్తుంది. దీంతో రుతురాజ్ గైక్వాడ్ ను కూడా జట్టులో తీసుకోవడం కష్టంగానే మారింది. బౌలింగ్ కాంబినేషన్ చూసుకుంటే టీ20 ప్రపంచ కప్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని పేసర్ జస్ప్రీత్ బుమ్రాతో పాటు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. దీంతో హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ మరోసారి పోటీలో ఉన్నారు. వీరితో పాటు మహమ్మద్ షమీని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ మరియు కుల్దీప్ యాదవ్ తో స్పిన్ విభాగం పటిష్టంగా ఉంది. దీన్ని మార్చకపోవచ్చు.